నమస్తే, నేను ప్రియ. Welcome to TODAY 9 NEWS. ఈ వార్తలు సమర్పిస్తున్న వారు ఆరోగ్య multi speciality hospital, Jangareddygudem road, Koyyalagudem.
Arogya multi speciality hospital. Accident, burning, poisoning, BP, sugar, TB, malaria, chikungunya, dengue ఇంకా ఎలాంటి వ్యాధికైనా రాజమండ్రి, ఏలూరు వంటి ప్రాంతాలకు పరుగులు తీయనవసరం లేకుండా ఇప్పుడు మన కొయ్యలగూడెంలోనే కార్పొరేట్ స్థాయి వైద్య సేవలు అందిస్తున్న శ్రీ ఆరోగ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్.
గిరిజనుల అభివృద్ధి, సంక్షేమం ప్రతిబింబించేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలి అని పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు సూచించారు. అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం కోట రామచంద్రపురం ఐటీడీఏ కార్యాలయ ఆవరణలో ఘనంగా ఆదివాసీ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బాలరాజుతో రాష్ట్ర ట్రైకర్ చైర్మన్ బోరాగం శ్రీనివాస్, జెడ్పీ చైర్పర్సన్ గంటా పద్మశ్రీలు, పలు ఆదివాసీ సంఘాల నాయకులు పాల్గొన్నారు. గిరిజన సంస్కృతి సాంప్రదాయ నృత్యాలతో స్వాగతం పలికారు. ఆదివాసీ జాతీయ జెండాలు ఆవిష్కరించారు. ఆదివాసీల అభివృద్ధి కోసం పాటుపడిన అమరులైన పలువురి చిత్రపటాలకు పూలమాల వేసి నివాళి అర్పించారు. గిరిజన సంక్షేమం కోసం అమలుపరిచిన పలు కార్యక్రమాలు బహిరంగ సభలో వివరించారు. ఆదివాసీల సంస్కృతి, జీవన విధానం, హక్కుల గురించి అవగాహన కల్పించారు. ఆదివాసీ గిరిజనులు ఎదుర్కొంటున్న పలు సమస్యల పరిష్కారానికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుంది అని తెలిపారు. చిన్నారులు చేసిన గిరిజన సాంప్రదాయ నృత్యాలు పలువురిని ఆకట్టుకున్నాయి. చిన్నారులతో పలువురు నాయకులు కలిసి నృత్యాలు చేశారు. గిరిజన సంక్షేమం కోసం ఐటీడీఏ ద్వారా ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నామన్నారు.